సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామి ఆలయం వార్షికోత్సవ వేడుకలు విజయవంతం చేయాలని ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ అన్నారు. మంగళవారం గజ్వేల్ అయ్యప్ప ఆలయంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, సీనియర్ నాయకుడు బొగ్గుల సురేష్తో కలిసి ఆలయ కమిటీ అధ్యక్షుడు ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని గజ్వేల్లో వెలసిన శ్రీ అయ్యప్ప స్వామి ఆలయ వార్షికోత్సవ వేడుకలు బుధవారం అనగా 13/8/2025 రోజున ఉదయం నుండి రాత్రి వరకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేయటం జరుగుతుందని, ఈ వేడుకల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు అందరూ పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నంద బాలశర్మ, ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు లగిశెట్టి దుర్గం, ప్రధాన కార్యదర్శి బచ్చు రవీందర్, సంయుక్త కార్యదర్శి పోలిశెట్టి శ్రీనివాస్, కోశాధికారి నారాయణరెడ్డి, ఆర్యవైశ్య నాయకులు కైలాస ప్రశాంత్, వెంకటేష్, ఉమేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్లో అందరి సహాయ సహకారాలతో, ప్రతి ఒక్కరి కరుణా కటాక్షాలతో ఇంతింతై వటుడింతై మనం నిర్మించుకున్నటువంటి అభినవ శబరిమల లాంటి అయ్యప్ప స్వామి దేవాలయం యొక్క వార్షికోత్సవం 23వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం 5 గంటలకు గణపతి హవనము, 6:30 ప్రతిష్టామూర్తికి అభిషేకాలు, తదనంతరం మన అత్యద్భుతంగా నిర్మించుకున్నటువంటి కళ్యాణ మండపం యొక్క రెండవ ఫ్లోర్లో పుణ్యావాచనం ఉంటుంది మరియు పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుంది. వచ్చిన భక్తులందరికీ ప్రసాద వితరణ ఉంటుంది. ఇందులో భాగంగానే సాయంత్రం 6:30 నుంచి మహాదీప పెదనట్టామడి మహాపూజ కార్యక్రమం ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి కమిటీ సభ్యులు, మాతృమూర్తులు, భక్తులు, స్వాములంతా సకాలానికి విచ్చేసి ఆ దివ్య పదినెట్టాంబడి పూజా కార్యక్రమంలో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఇంతింతై వటుడింతై అన్నట్టు మన దేవాలయాన్ని నిర్మించుకున్నాం కాబట్టి అందరూ కూడా దయచేసి సకాలానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం,
స్వామి శరణమయ్యప్ప. రేపు 13 తారీఖు బుధవారం రోజున అయ్యప్ప రోజు సందర్భంగా అయ్యా స్వామివారికి 23వ వార్షికోత్సవ సందర్భంగా ఉదయం స్వామికి పంచామృత అభిషేకాలు, గణపతి హోమము మరియు పల్లకి సేవ మరియు సాయంత్రం పదినెట్టాంబడి పూజ. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని కృప పాత్రులై ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొందాలని కోరుతున్నాం.
gajwel పట్టణంలో అత్యంత వైభవంగా భక్తుల సహకారంతో నిర్మించుకున్నటువంటి అభినవ శబరిమలగా విరిసినటువంటి అయ్యప్ప స్వామి ఆలయం రేపు వార్షికోత్సవ కార్యక్రమానికి ముస్తాబవుతుంది. మరి అందరు భక్తుల సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము. అదేవిధంగా ఒక నూతన వరవడి మన గజ్వేల్ పట్టణం అయ్యప్ప ఆలయంలో జరుగుతుంది. ఏంటంటే గత 7 సంవత్సరాలు, 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల నుండి ఇక్కడ శ్రావణ మాసంలో హరిహరపుత్ర అయ్యప్ప స్వామికి పంచామృతాభిషేకాలు దంపతులచే గావిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇంతింతై వడింత చందనంగా దాని యొక్క ప్రతిష్ట పెరిగిపోతుంది. ప్రతిరోజు కూడా భక్తులు ఉదయాన్నే విచ్చేసి ఆ స్వామివారికి మూల విరాటకు ప్రత్యేక అభిషేకాలు, పంచామృతాభిషేకాలు, ప్రత్యేక అలంకరణ చేసుకుంటున్నాము. మరి గజ్వేల్ పట్టణంలో కో అంటే నేను ఉన్నా అనేటువంటి అయ్యప్ప స్వామి ఆలయం వెలసిల్లి అయ్యప్ప స్వామి కోరుకున్న కోరికలు తీర్చుకుంటూ కొంగు బంగారం చేస్తున్నాడు. మరి అయ్యప్ప స్వామిని నమ్ముకుంటే అన్ని విధాలు అందరూ కూడా శ్రేయస్కరంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాబట్టి దయచేసి భక్తులు ఇక్కడ జరిగే కార్యక్రమాలకు అందరూ కూడా సహకరించి విధిగా మీరు ఇందులో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వామి.